తెలంగాణ గురుకుల బాలుర పాఠశాల, కళాశాలల్లో భారీగా అవినీతి అక్రమాలు వెలుగులోకి వచ్చినట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. విద్యార్థులకు ప్రభుత్వం నుంచి వచ్చే కాస్మెటిక్ ఛార్జీలు డబ్బులు పిల్లలకు ఇవ్వకుండా సొంత అవసరాలకు వాడుకుంటున్నారన్న విమర్శలు వినిపిస్తున్నాయి. అంతేకాదు, కాంట్రాక్టు ఫ్యాకల్టీ టీచర్గా ప్రిన్సిపల్ భార్యను నియమించుకోవడంపై కూడా విద్యార్థులు మరియు తల్లిదండ్రుల నుంచి తీవ్ర అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. విద్యార్థుల భోజనంలో నాన్ వెజ్ గుడ్లు పలు రోజులుగా అందించడం లేదని బహిరంగంగా విద్యార్థులే ఆరోపణలు చేస్తున్నారు. హాస్టల్ గదుల్లో ఫ్యాన్లు పాడైపోవడం, కరెంటు సమస్యలు ఉన్నా పట్టించుకోకపోవడం లేదని, ఇలాంటి సరిచేయటానికే విద్యార్థుల వద్ద నుండి అధికారులు డబ్బులు వసూలు చేస్తున్నారని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఈ వ్యవహారంపై బీజేపీ పార్టీ కూడా స్పందిస్తూ గురుకుల పాఠశాలల్లో అవినీతి అక్రమాలు పెరిగిపోయాయని తీవ్ర స్థాయిలో విమర్శలు చేసింది. పేరెంట్స్ కమిటీ మీటింగ్ కూడా ఏర్పాటు చేయకపోవడం పట్ల కూడా ఆరోపణలు వస్తున్నాయి. ఇక ఈ ఆరోపణలపై విద్యాశాఖ ఎలాంటి చర్యలు తీసుకుంటుందో చూడాలి.
నా పేరు ఎన్ గంగా కిషోర్. నేను మద్నూరు గురుకుల పాఠశాల ప్రిన్సిపాల్గా. ఇక్కడ మన స్కూల్లో గత జూన్ 23 నుంచి జూలై 24 వరకు, అంటే దాదాపు 11 నెలల కాస్మెటిక్ ఛార్జెస్ అనేవి గత ప్రిన్సిపాల్ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి నాగమ్మ మేడం పీరియడ్లో అవి పెండింగ్లో ఉండడం జరిగింది. తర్వాత నేను ఛార్జ్ చేసుకున్న తర్వాత పడ్డటువంటి 3 నెలల్లో ఒక నెల ఇవ్వడం జరిగింది, సెప్టెంబర్ నెల. తర్వాత ఇది ఇవ్వడానికి ఇప్పటికైనా అకౌంట్లో అమౌంట్ ఉంది, కానీ మన దగ్గర ఆఫీస్ స్టాఫ్ యొక్క సిబ్బంది కొరత వల్ల సిబ్బంది యొక్క వాటిని అకౌంట్లో జమ చేయడం అనేది ప్రాసెస్ తెలియకపోవడం మూలంగా నిర్లక్ష్యం జరిగింది, డిలే జరిగింది. తర్వాత ఇప్పుడు మేము ఖచ్చితంగా ఒక అనుభవం ఉన్నటువంటి డేటా ఎంట్రీ ఆపరేటర్ యొక్క సహాయంతో మేము వెంటనే ఈ యొక్క 2-3 రోజులలో పిల్లల అకౌంట్లో జమ చేస్తామని విజ్ఞప్తి చేసుకుంటున్నాం. అమౌంట్ నా పీరియడ్లో అయితే 2,37,000, పీరియడ్లో 8,47,000.
మటన్ అసలు ఇవ్వలేదని పిల్లలు అంటున్నారు సార్.
ఈ మంత్ మటన్ అంటే ఈ మంత్ మటన్ సప్లై జరగలేదు.
సార్.
దాదాపు 580 మెంబర్స్ ఉంటారు.
580. ఇప్పుడు ఎంతమంది ఉన్నారు సార్ ఈ రోజు?
ఈరోజు ఒక 150 మంది వరకు వెళ్ళినట్టున్నారు. 150 మంది వరకు అంటే 450 వరకు, 400 వరకు.
మీ లాస్ట్ వర్కింగ్ డే ఎప్పటి వరకు సార్?
ఈరోజు లాస్ట్ వర్కింగ్ డే.
మీ పర్మిషన్ లేకుండా పిల్లలకు పంపించేస్తారు ఇక్కడ నుంచి?
పర్మిషన్ లేకుండా పోరు సార్.
మరా?
అంటే పేరెంట్స్ యొక్క రిక్వెస్ట్ మేరకు హౌస్ మాస్టర్స్కి పంపే అధికారం ఉంటుంది.
కాబట్టి నేనైతే గేట్ పాస్ ఎవరికి ఇవ్వలేదు, పంపలేదు.
నా పేరు తుకారం, మద్దూరు భారతీయ జనతా పార్టీ మండల పార్టీ అధ్యక్షుడిని. నిన్న జరిగిన టీజీఆర్ఎస్ గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ గారు గెస్ట్ ఫ్యాకల్టీగా వాళ్ళ మిస్సెస్ని పెట్టుకొని ఈ అక్రమాలకు పాల్పడుతున్నాడు. దాదాపు 2 సంవత్సరాల నుంచి పిల్లలకు కాస్మెటిక్ ఛార్జ్ కానీ, ఫుడ్, ఎగ్స్ కానీ ఈ విధంగా ఏ మాత్రము పిల్లలకు పెట్టకుండా వీళ్ళు ఇద్దరు కలిసి పూర్తిగా అక్రమాలకు పాల్పడుతున్నారనే విషయం పిల్లల ద్వారా తెలియడం జరిగింది. కావున ఉన్నతాధికారులు ఈ విషయంపై దృష్టి పెట్టి వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.
నమస్కారం, నా పేరు కృష్ణ పటేల్. మద్నూర్ మండల కేంద్రంలో చెందిన టీజేఆర్ఎస్ ప్రభుత్వ గురుకుల పాఠశాలలో గత 24 నెలల నుంచి కాస్మెటిక్ ఛార్జీలు ప్రభుత్వం నుంచి రిలీజ్ అయినప్పటికీ ప్రిన్సిపల్ తమ యొక్క స్కూల్ అకౌంట్లో అలాగే ఉంచుకొని పిల్లలకు ఆ కాస్మెటిక్ ఛార్జెస్ చెల్లించకపోవడము, అక్కడ సరైన రీతిలో ఫుడ్ పెట్టకపోవడము, మటన్ కూడా ఎన్నిసార్లు పెట్టాలనో తగిన మోతాదులో పెట్టకపోవడము, చిన్న చిన్న వస్తువుల కోసము, టీవీ కోసము, ఫ్యాన్ రిపేరింగ్ అని చెప్పేసి పిల్లల దగ్గర డబ్బులు వేసడి చేయడము, ఇలాంటి చాలా కార్యకలాపాలు జరుగుతున్నాయి. నేను ప్రభుత్వానికి కోరేది ఏంటంటే దీనిపై కఠినమైన ఎంక్వైరీ చేసి ఆ ప్రిన్సిపల్పై కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను.